హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటి అంటే శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం వేములవాడ అన్నమాట. ఈ వేములవాడకు వెళ్ళినప్పుడు తెప్పోత్సవం జరుగుతుంది. సో దాని గురించి చెప్తున్నాను. ఏంటి అంటే ఈ తెప్పోత్సవము అనేది మనము వేములవాడకు వెళ్ళకపోయినా ఈ ఉత్సవం అనేది మొత్తంగా చూస్తే మనకు ఉన్న కోరికలు కావచ్చు, కష్టాలు కావచ్చు తొలగిపోతుందని చెప్పేసి నమ్మకం అన్నమాట. అందుకని చెప్పేసి ఈ తెప్పోత్సవం పెడుతున్నాను. మీరు వెళ్ళగలిగినట్టయితే వివరాలకు వెళ్తే వేములవాడ దక్షిణ కాశీగా పిలువబడుతుంది. తెలంగాణ రాష్ట్రము రాజన్న జిల్లాలోని ఒక పుణ్యక్షేత్రం. రాష్ట్ర రాజధాని హైదరాబాదుకు 162 కిలోమీటర్లు, జిల్లా కేంద్రమైన కరీంనగర్కు 36 కిలోమీటర్ల దూరంలో ఉన్న వేములవాడ రాజరాజేశ్వర స్వామి క్షేత్రం పౌరాణికంగా, చారిత్రాత్మకంగా పలు విశిష్టతలను సంతరించుకుంది. ఇది పురాతన గ్రామము పశ్చిమ చాళుక్యుల కాలం నుండి ఉన్నదని ఇక్కడ లభించిన పురాతత్వ ఆధారాలను బట్టి తెలుస్తుంది. పశ్చిమ చాళుక్యులు నిర్మించిన రాజరాజేశ్వరి స్వామి దేవాలయమునకు వేములవాడ ప్రసిద్ధి చెందింది. చారిత్రక ప్రసిద్ధి కలిగిన ఈ దేవాలయానికి సుదూర ప్రాంతాల నుండి యాత్రికులు వస్తూ ఉంటారు. ఈ ప్రాంతాన్ని పాలించిన మొదటి నరసింహుడు రాజాదిత్య అనే బిరుదు ఉండేది. ఆ బిరుదు పేరిట కానీ అతడు కట్టించినందువలన కానీ ఈ దేవాలయానికి ఈ పేరు వచ్చిందని భావిస్తున్నారు. రాజాదిత్య మొదట వినయాదిత్య యుద్ధమల్లును మనుమడు. దేవాలయానికి ఉత్తరాన ధర్మగుండం అనే కోనేరు ఉంది. ఈ గ్రామాన్ని ఆనుకొని ప్రవహించే వాగు ఈ కోనేటికి నీటి వనరు. ఆ స్వామి దేవాలయం కూడా ఇక్కడ ఉంటుంది. 1830లో కాశీ యాత్రలో భాగంగా నాటి నిజాం ప్రాంతాలలో మజిలీ చేస్తూ వెళ్ళిన ఏనుగుల వీర స్వామయ్య ఈ పుణ్యక్షేత్రాన్ని గురించి తన కాశీ యాత్ర చరిత్రలో ప్రస్తావించారు. తన యాత్ర మార్గంలోని మజిలీల్లో ఇక్కడికి సమీపాన మజిలీ జగనంపల్లి గురించి వ్రాస్తూ అక్కడికి 4 మజిలీల దూరంలో వేములవాడ ఉన్నదని వ్రాశారు. అది మహాక్షేత్రమని, భీమేశ్వర రాజేశ్వర క్షేత్రమని పేర్కొన్నారు. అప్పట్లో ఈ ప్రాంతానికి పులుల భయం తీవ్రంగా ఉండేదని, కోడెలను పులులు బాధించేవని పేర్కొన్నారు. ఇక శివరాత్రి రోజున 3 లక్షలకు పైగా భక్తులు రాజరాజేశ్వర స్వామిని సేవించుకుంటారు. ఆ రోజున ప్రత్యేక పూజలు జరుపుతారు. సుమారు 100 మంది అర్చకులతో మహాలింగార్చన జరుపుతారు. అర్ధరాత్రి వేళ శివునికి ఏకాదశి రుద్రాభిషేకం చేస్తారు. రాత్రి వేళ దీపాలంకరణలతో దేవాలయం దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటుంది.
భక్తులకు ప్రత్యేక సౌకర్యాలు ఏర్పాటు చేస్తారు. అనేక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. విద్యార్థులకు ఉచిత వసతి, భోజన ఏర్పాట్లు చేస్తారు. ఇంకా ఈ దేవాలయం ఇతర చిన్న ఆలయాలకు దాన ధర్మాలు చేస్తుంది. రాష్ట్రంలోని అత్యధిక ఆదాయం కల దేవాలయాల్లో ఇది ఒకటి. గ్రామాభివృద్ధి నిమిత్తం సంవత్సరానికి 8 లక్షలు ఖర్చు పెడుతుంది. ఇక చిదంబరం, శ్రీశైలం, కేదారేశ్వర్లను పావనం చేసిన తర్వాత శివుడు వేములవాడ వేం చేశాడని పురాణ కథనం. ఇక్కడ కొలువై ఉన్న స్వామిని శ్రీ రాజరాజేశ్వరి స్వామి అని, రాజన్న అని అంటారు. మూల విరాట్కు కుడి పక్కన శ్రీ రాజరాజేశ్వరి దేవి, ఎడమ పక్కన శ్రీ లక్ష్మీ సహిత సిద్ధి వినాయక విగ్రహాలు ఉంటాయి. ధర్మగుండం కోనేటిపై 3 మండపాలు నిర్మించబడ్డాయి. మధ్య దానిపై ఈశ్వరుని విగ్రహం ప్రతిష్ఠించబడింది. ధ్యానముద్ర ఉన్న శివుని విగ్రహం చుట్టూ 5 శివలింగాలు ఉంటాయి. భక్తులు చేసే రకరకాల పూజల్లో ప్రముఖమైంది కోడెమొక్కు. భక్తులు గిత్తను తీసుకొచ్చి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయించి ప్రాంగణంలో ఒకచోట కట్టివేస్తారు. దీనివలన భక్తుల పాపాలు తొలగిపోయి సంతాన ప్రాప్తి కలుగుతుందని విశ్వసిస్తారు. పవిత్రమైన గండ దీపాన్ని వెలిగించడం కూడా ఎంతో పుణ్యకార్యమని భక్తులు భావిస్తారు. శివరాత్రి రోజున 100 మంది అర్చకులతో మహాలింగార్చన జరుగుతుందని మనం ఇదివరకే తెలుసుకున్నాము. అమావాస్య దాటి ఏకాదశి మొదలైన అర్ధరాత్రి వేళ శివునికి ఏకాదశి రుద్రాభిషేకం చేస్తారు. ఇక్కడ భక్తులు చేసే పూజల్లో ప్రముఖమైంది కోడెముక్కు. భక్తులు గిత్తను తీసుకొచ్చి గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. ఇక శైవులు, వైష్ణవులు, జైనులు, బౌద్ధులు అందరూ ఈ దేవాలయాన్ని దర్శిస్తారు. దేవాలయంపై ఉన్న శిల్పాలు కూడా జైన బౌద్ధ సంస్కృతులను ప్రతిబింబిస్తూ ఉంటాయి. దేవాలయ ప్రాంగణంలో 99 ఏళ్ల నాటి మసీదు ఉంటుంది. ఇస్లాం మతానికి చెందిన ఒక శివభక్తుడు ఈ గుళ్ళో ఉంటూ స్వామిని సేవిస్తూ ఇక్కడ మరణించాడట. అతనికి ఈ మసీదు నిర్మించారని గూదెల్ల పరశురాం గారు గౌతమ్ చెప్పారు. ఎక్కడి నుంచి ఎలా వెళ్ళాలి, ఈ రవాణా సౌకర్యం గురించి తెలుసుకున్నట్టయితే తెలంగాణలోని అన్ని ప్రధాన పట్టణాల నుంచి Hyderabad Jubilee bus stand, MGBS bus stand నుండి వేములవాడకు నేరుగా ఆర్టీసీ బస్సు సౌకర్యం ఉంది. కరీంనగర్ నుంచి ప్రతి గంటకు బస్సు సౌకర్యం ఉంది. సుదూర ప్రాంతాల నుండి రైల్లో వచ్చే భక్తులు హనుమకొండ బస్టాండ్, వరంగల్ స్టేషన్లో దిగి బస్సులో కరీంనగర్కు చేరుకొని అక్కడి నుంచి వేములవాడ చేరుకుంటారు.
ఇది అన్నమాట వేములవాడకు మనం ఎలా వెళ్ళాలి అనే రూట్ గురించి నేను చెప్పాను. ఇక అందరికీ తెలిసే ఉంటుంది, రూట్ మ్యాప్ పెట్టుకున్నట్టయితే వెళ్ళొచ్చు. అంటే ఇక్కడ ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే ఎవరైతే కష్టంలో ఉన్నవాళ్ళు ఈ తెప్పోత్సవము కన్నుల పండుగ కనిపిస్తుంది, చూసిన వాళ్లకు అంత పుణ్యం దక్కుతుంది అని చెప్పేసి విశిష్టత ఉంది. మీరు కనుక వేములవాడ వెళ్ళాలి అని అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ కూడా ఇస్తాను. ప్లస్ నేను ఇప్పుడు కూడా చెప్పాను కాబట్టి ఈజీగా వెళ్ళొచ్చు. అంటే కొత్తగా చూసేవాళ్ళు, అంటే నార్త్ ఇండియన్స్ కూడా అక్కడ నుంచి కూడా వాళ్ళు వస్తారు. అంటే వేరే కంట్రీ నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉంటారనమాట. అంత పవిత్రత ఇక్కడ ఈ పుణ్యక్షేత్రంలో ఉంది. మీరు కావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఇంకా వీడియో మంత్రాలతోని బ్యాక్గ్రౌండ్లో వస్తుంది కాబట్టి ఇక్కడ నుంచి నా వాయిస్ ఓవర్ తగ్గించేస్తాను, చెప్పనండి. మీరు తప్పకుండా వినండి, ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి వీడియోస్ కోసము తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి. ఓం శాంతి శాంతి శాంతిః. లక్ష్మీ క్షీరసముద్రరాజతనయా శ్రీరంగధామేశ్వరీ.
ఆపావా వీడియో?
శ్రీ.